అరే, ఆలుచిప్పేమో అపవిత్రమైనది. మరి అపవిత్రమైన ఈ ఆలుచిప్పలో, ఈ జలశరములో ముత్యం ఎలా వచ్చిందండి? లేఖన ప్రకారం చూస్తే ఆలుచిప్ప మాత్రమే అపవిత్రమైనది కాదండి. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం,
పాపసహితులో నుండి
పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడు పుట్టనేరడు.
పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడునూ పుట్టనేరడు.
ఈ మాటలు యోబు గ్రంథంలో రాస్తున్న ఈ మాటలు. ఒకడు పాప సహితుడు ఉన్నాడట. పాప సహితుడు అంటే అర్థం ఏంటి? పాపముతో నిండిన ఒక నరుడు ఉన్నాడట. పాపముతో నిండిన ఒక నరునిలో నుండి ఆ పాపరహితుడు అంటే పాపము లేని వాడు పుట్టుట జరుగుతుందా? అది ఎన్నటికీ జరగదు. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలును, అలాగున పుట్టుట, అలాగున ఎవడును పుట్టనేరడు. అంటే ఒక పాపముతో నిండిన మనుషునిలో నుండి పాపము లేని ఒక మనుషుడు పుట్టడం జరుగుతుందా? జరగదు. అలా ఎప్పటికీ జరగదు. అంటే దీని అర్థం ఏంటి? ఆ పాపముతో నిండిన మనుషుడు ఎవరు? మొదటి మనుషుడైన ఆదాము. ఆదామును దేవుడు సృజించినప్పుడు దేవుని పోలికలో, దేవుని సారూప్యంలో చేశాడు. దేవుడు తన పోలికనిచ్చాడు, తన సారూప్యాన్ని ఇచ్చాడు, తన మహిమనిచ్చాడు. ఒక్క మాట చెప్పునా, దేవుడు మానవుని సృజించినప్పుడు మరణము లేని వానిగా నిత్యము దేవుని వలె నివసించేటట్లు, జీవించేటట్లు మానవుని దేవుడు నిర్మించి సృష్టించి రూపకల్పన చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని పోలికలో చేశాడు, మరణము లేని వానిగా చేశాడు. దేవుని పోలికలో మానవుని చేశాడు, దేవుని సారూప్యాన్ని ఇచ్చాడు, దేవుని పోలికనిచ్చాడు, దేవుని వలె నిత్యము జీవించు మహిమ వైభవాన్ని మానవునికి ఇచ్చాడు. ఆ మొదటి మనుషుడైన ఆదాము అపవాది చెప్పిన దుర్బోధ నమ్మి ఆ మొదటి మనుషుడైన ఆదామవ్వలు అపవాది చెప్పిన దుర్బోధను నమ్మి మీరు దేవతలైపోతారు అని చెప్పింది అపవాది. ఈరు సైతాన్ వచ్చి దేవతలైపోతారు అని చెప్పింది అపవాదితో. వీళ్ళేమనాలి? దేవతలయ్యే కర్మ మాకేంటి, ఆల్రెడీ మేము పరలోక తండ్రి పోలికలో ఉన్నాము, పరలోక తండ్రి సారూప్యాన్ని కలిగి ఉన్నాము, ఆయన జీవాత్మ కాన్షియస్నెస్ గ్రహింపు మాలో ఉంది, మేము దేవుని పోలికలో దేవుని సారూప్యంలో ఉన్నాము, దేవుని జీవం మాలో ఉంది, మేము దేవతలు అవ్వాల్సిన కర్మ మాకేంటి అని అనుంటే పోయేది. అదేదో ఇంకంతకన్నా గొప్పదనుకున్నారు వాళ్ళు. దేవుని పోలికలో వాళ్ళు ఉన్నాము అన్న సంగతి మర్చిపోయి సాతాను చెప్పిన దుర్బోధ విని దేవతలైపోతారు అన్న సంగతి విని దేవుడు తినవద్దన్న పండు తిన్నారు. మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలము తిన్నారు. ఒక మాటలో చెప్పనా, ఆ మొదటి మనుష్యుడైన ఆదామవ్వలకు వారికి తెలిసిన మంచి చెడ్డలు అవి దేవుడు ఇచ్చినవి కాదు. ఆ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము తినటం వల్ల వీళ్ళకి తెలిసినవి అవన్నీ. ఆ జ్ఞానము జీవవృక్షం నుండి వచ్చింది కాదు. మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలం తినవద్దన్న పండు తిని మంచి చెడ్డలన్నీ దాని నుండి నేర్చుకున్నారు. అలా దేవుని ఆజ్ఞ మీరి, సాతాను యొక్క దుర్బోధ విని దేవుని ఆజ్ఞ మీరి ఆదాము అవ్వ కూడా అపరాధములో పడినట్లు దేవుని వాక్యం చెప్తూ మొదట అవ్వ తినెను, తరువాత ఆదామును తినెను, వారిద్దరూ అపరాధములో పడ్డారట. అపరాధంలో పడి ఆ మొదటి మనుష్యుడు ఆదాము అవ్వలు పాపముతో నింపబడ్డారు. దేవుని మహిమను కోల్పోయారు, పాపముతో నింపబడ్డారు. పాపముతో నింపబడిన ఆదాము అవ్వల నుండి భూమి మీద ఉన్న సమస్త మానవ జాతి ఉత్పత్తి అయినది. సమస్త మానవ జాతి ఆ ఒక్క మనుష్యుల్లో ఉండే ఉత్పత్తి అయింది. మరి ఆ మొదటి మనుష్యుడు అపరాధములో పడి సాతాను దుర్బోధ విని అపరాధములో పడి తినవద్దన్న పండు తిని పాపంతో నింపబడ్డాడు. పాపముతో నింపబడిన తరువాత అతనిలో నుండి సమస్త మానవ జాతి ఉత్పత్తి అయింది. మరి పాపముతో నిండిన ఆ మనుషునిలో నుండి పాపరహితుడు పుట్టగలుగుతాడా? అలాగున ఎన్నటికీ చెప్పరేంటండి, జరగదు. మరలా యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. చదువమ్మా.
అలాగున ఎవడునూ పుట్టనేరడు.
అలాగున అంటే అర్థం ఏంటి? ఆ మొదటి మనుష్యుడు దుర్బోధ విని, సాతాను మాట విని అపరాధములో పడ్డాడు, పాపముతో నింపబడ్డాడు. పాపముతో నింపబడిన తర్వాత అతనిలో నుండి సమస్త మానవ జాతి ఉత్పత్తి అయ్యింది. మరి పాపముతో నిండిన మనుషుల్లో ఉండి మరి పాపరహితుడు వస్తాడా? అలాగున ఎన్నటికీ జరగదు. ఈ లేఖన ప్రకారం చూస్తే, యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచన ప్రకారం చూస్తే, ఆ పాపముతో నిండిన మొదటి మనుషుడైన ఆదాము నుండి భూమి మీద ఉన్న సమస్త మానవ జాతి ఉత్పత్తి అయ్యింది. మనము కూడా ఎవరు? యోబు గ్రంథం పద్నాలుగు నాలుగు ప్రకారం ఎవరండి? పాపముతో నిండిన మనుషులు వచ్చాం కాబట్టి మనం కూడా జన్మతోనే మాట్లాడరే పాపముతో నింపబడి ఉన్నాం. అందుకని బాలునిలో బాలునిలో మూఢత్వము స్వాభావికంగానే పుడుతుంది. మూఢత్వం వాడికి ఎవరు నేర్పనవసరం లేదు, చిన్నపిల్లోడికి స్వాభావికంగానే వచ్చేస్తుందట. తల్లిదండ్రులు తల్లిదండ్రుల మీద తిరుగుబాటు స్వభావం స్వాభావికంగానే వచ్చేస్తుందట. బాలునిలో మూఢత్వము స్వాభావికంగానే వస్తుంది. ఎలా వస్తుంది వాడికి? అదిగో ఆ మొదటి మనుషుడైన ఆదాము నుండి వచ్చాం మనం. పాపముతో నిండిన ఒక మనుషునిలో నుండి సమస్త మానవ జాతి ఉత్పత్తి అయింది కాబట్టి మనము కూడా జన్మతోనే పాపముతో నింపబడి ఉన్నాం. అంటే యోబు గ్రంథం పద్నాలుగు నాలుగు ప్రకారం ఆలు చెప్పు మాత్రమే కాదు అపవిత్రమైనది, సమస్త మానవ జాతి కూడా అపవిత్రమైన వాళ్ళే. అర్థమైంది అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ వర్తకుడు కొనవెదుగుచున్న ముత్యము, ఈ వర్తకుడు ప్రభువైన యేసుక్రీస్తు అయితే ఆ వర్తకుడు మంచి ముత్యములను కొనవెదుగుచున్నాడు, మంచి ముత్యములను కొనవెదుగుచున్నాడు. మరి ఆ ముత్యం ఎక్కడ ఏర్పడింది? అపవిత్రమని లేవీయకాండం పదకొండవ అధ్యాయం పది పన్నెండు వచనాల ప్రకారం అపవిత్రమైన ఒక జీవిలో ఏర్పడిన ఏర్పడినది ఆ ముత్యం. అపవిత్రమైన ఒక జీవిలో ఏర్పడిన ఆ ముత్యాన్ని యేసయ్య కావాలంటున్నాడు. దాన్ని నేను కొనుక్కుంటానన్నా, అది నేను సంపాదించుకుంటానంటున్నాడు.
ఆలు చిప్ప అనే అపవిత్రమైన జీవిలో ముత్యం యేసయ్య కావాలి. అది ఆయన సంపాదించుకోవటానికి తను కలిగినదంతా ఇచ్చేశాడు, తనకు కలిగినదంతా ఇస్తున్నాడు. ఆ ఆలు చిప్ప అపవిత్రమైనది. యోబు పద్నాలుగు నాలుగు ప్రకారం భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు కూడా అపవిత్రమైన వాడే. మరి ఆలు చెప్పులో ముత్యం దొరికింది, మరలో ముత్యం ఎట్ట దొరుకుతుంది? ఆలు చెప్పులో ముత్యం ఎప్పుడు దొరికింది? అది తన జీవిత మనుగడ సాగిస్తున్నప్పుడు ఒక సంవత్సరం, కొద్ది కాలం, కొద్ది కాలం, అది ఎంతకాలమో కొద్ది కాలం సజావుగా సాగింది. సముద్రంలో చాలా సజావుగా సాగింది. తనకు కావలసిన ఆనందాన్ని అనుభవిస్తుంది, తనకు కావలసిన సంతోషాన్ని అనుభవిస్తుంది. ఏ దిశగా ప్రయాణం అవ్వాలనుకుంటుందో ఆ దిశగా ప్రయాణమై వెళ్తుంది. తన మనసు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. ఆ జలశరం, ఈ అపవిత్రమైన ఆలుచిప్ప ఆ జలశరం సముద్రంలో తనకిష్టమైన దిశగా పయనిస్తూ ఆనందిస్తూ ఆ సముద్రంలో తన జీవితం మనుగడ సాగిస్తుంది. అలా సాగించినంత కాలం తన జీవితం చాలా సంతోషంగా ఉంది. అనుకోని విధంగా ఒక రోజున ఒక ఇసుక రేణువు తన సున్నితమైన దేహములోనికి చొరబడింది. రెండు రెక్కల సందునున్నటువంటి రెండు డెక్కల సందునున్నటువంటి ఆ సున్నితమైన దేహములోకి దొరపడింది. ఆ ఇసుక రేణువు లోపలికి పోయి తన దేహాన్ని గాయపరిచింది. ఆ ఇసుక రేణువు ఎంత పెద్ద గాయం చేసిందో అంతెక్కువగా అది వేదన పడింది, దుఃఖపడింది. ఆ గాయాన్ని మాన్పుకోవటానికి ప్రయాసపడింది, అంగలార్చింది, రోదన చేసింది, కన్నీరు విడిచింది, ద్రవాన్ని విడిచింది. ఆ గాయం మానుపుకోవటానికి ప్రయత్నం చేసింది. అది ఎంత పెద్ద గాయం అయితే అన్నాళ్ళు ఆ గాయము కప్ప కప్పబడే వరకు, మానే వరకు అది కన్నీరు కార్చి ద్రవాన్ని ఉత్పత్తి చేస్తే ఆ కన్నీటి ద్రవమే ఒక ముత్యంగా తయారైంది. దీని భావం ఏంటో తెలుసునా? ఈ అపవిత్రమైన ఆలుచిప్ప జీవితం మనుగడ సాగిస్తుంది సజావుగా. సాగించినంతకాలం సాగించిందండి, సంతోషంగా సాగించిందండి. సముద్రంలో ఏ దిశకు పయనించాలంటే ఆ దిశకు పయనించిందండి. ఏ వైపుకు సంచరించాలంటే ఆ వైపుకు సంచరించిందండి. ఆ సముద్రంలో ఎంత సంతోషాన్ని అనుభవించాలంటే అంత సంతోషాన్ని అనుభవించిందండి. అంతవరకు దానికి ఏమి నొప్పి కలగలేదు.
కానీ ఒకరోజు ఇసుక రేణువు తన దేహంలోకి ప్రవేశించి గాయం చేసినప్పుడు మాత్రమే నొప్పి కలిగింది. దీని పాఠం ఏంటో తెలుసునా? ఆలుచిప్ప మాత్రమే కాదు అపవిత్రమైనది, ఆలుచిప్ప మాత్రమే కాదండి అపవిత్రమైనది. యోబు గ్రంథం పద్నాలుగు నాలుగు ప్రకారం మనం కూడా అపవిత్రమైన వారమే. కీర్తన యాభై ఒకటి ఐదు ప్రకారం మనము కూడా పాపములోనే పుట్టిన వారం, మనము కూడా అపవిత్రులమే. ఆ ఆలుచిప్ప సముద్రంలో సంచరించి సంతోషించినట్లుగా మనము కూడా ఆదాము నుండి వచ్చిన స్వాభావికముతో, ఆదాము నుండి వచ్చిన ప్రాచీన స్వభావంతో ఈ లోకమనే సముద్రంలో మన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాం. ఏ దిశకు పయనించాలనుకుంటే ఆ దిశకు పయనించాం. ఏ మార్గం గుండా వెళ్ళాలంటే ఆ మార్గం గుండా వెళ్ళాం. ఏ సంతోషాన్ని అనుభవించాలంటే ఆ సంతోషాన్ని అనుభవించాం. యెషయా గ్రంథం యాభై మూడు ఆరు ప్రకారం ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తనకిష్టమైన త్రోవకు వెళ్ళాడు. అందరూ మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి. మనలో ప్రతి ఒక్కడు తనకిష్టమైన త్రోవకు వెళ్ళాడు. ఆ ఆలుచిప్ప సముద్రంలో తనకిష్టమైన దిశగా పయనించిన విధంగా మనము కూడా ఈ లోకమనే సముద్రంలో, భక్తిహీనులతో నింపబడిన ఈ లోకమనే సముద్రంలో మనకిష్టమైన దిశగా మనం పయనించాం. మనకిష్టమైన త్రోవల్లో మనం పయనించాం. మనకు కావాలనుకున్న దాన్ని అనుభవించాం. ఏ వైపు పోవాలంటే ఆ వైపు పోయాం. మన ఇష్టాన్ని నెరవేర్చుకున్నాం. జీవితం సంతోషంగా త్రాగుతుంది. ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించము, సంతోషించమని చెప్పాం. ఆనందించాం, కేకలు వేశాం, సంతోషాన్ని అనుభవించాం. జీవితం సజావుగా సాగుతుందని అంత ఆనందిస్తూ ముందుకు సాగిపోతున్నాం. ఆలు చెప్పవలే మనం కూడా సముద్రంలో ఎంజాయ్ చేస్తూ జీవితాన్ని గడిపేశాం. కానీ ఒక రోజున అనుకోని విధంగా ఆలు చిప్పలో ఇసుక రేణువు దొరబడినట్లు ఈ అపవిత్రమైన మనుషుని శరీరములో కూడా పరిశుద్ధాత్మ కార్యం ఆరంభమైనది. స్థపట్లు కూడా దేవుని మహిమపరచండి. ఏ కార్యం? ఏ కార్యం? పరిశుద్ధాత్మ కార్యం ఆరంభమైంది.